కంది కాయల బెనిఫిట్స్ చూసేద్దాం. ఇవి కందికాయలు మా ఇంట్లో ధన రెంట్కు అద్దెకుంటుంది. తనకు వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చింది. ఆ ఇచ్చిన దాంట్లో నాకు సగం ఇచ్చిందనమాట. ఇవి చాలా హెల్త్కి మంచిదని తీసుకున్నాను. ఇందులో విటమిన్ బి ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి మంచిది, ఒత్తిడిని తగ్గిస్తుంది, బీపీ ఉన్న వాళ్ళకు కూడా మంచిది. సి విటమిన్ కూడా ఎక్కువ ఉంటుంది, మతి మరుపుని తగ్గించింది. ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఇవి మంచి అన్నీ చూసి పుచ్చి ఏమన్నా ఉంటే తీసేసుకొని మంచి మంచి కాయలు ఏరుకోవాలి. కొంచెం ఓపిక. ఇప్పుడు మనకు సిటీలో చక్కగా అమ్ముతున్నారు. గుంటూరులో అయితే మాకు దొరుకుతున్నాయి. బండి మీద పెట్టి అమ్ముతున్నారు. రైతులు చక్కగా సిటీకి కూడా పరిచయం చేస్తున్నారు. మంచి స్నాక్ ఐటమ్ అన్నమాట ఇది. ఇలా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని దాంట్లో ఈ మంచి కందికాయలు మొత్తం ఏరుకోవాలి. పుచ్చిని ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. లేదంటే మనం ఉడకబెట్టినప్పుడు ఒకలాంటి స్మెల్ వచ్చి జీవితంలో కందికాయల్ని అంటుకోరనమాట. అమ్మో వాసన అంటారు. అలా కాకుండా పుచ్చినవి ఒకటున్నా రెండున్నా ఎన్నున్నా తీసేసుకొని మంచి కాయలు మాత్రమే ఏరుకొని వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇది పుచ్చిపోయింది, ఇందులో పురుగు కనిపిస్తుంది చూడండి. ఇలాంటిది ఒక్కటి ఉంటే చాలు, టేస్ట్ మొత్తం పోతుంది. ఇది జలుబు దగ్గుకి మంచిది. గర్భిణీ స్త్రీలు కూడా తినొచ్చు. విరోచనం కూడా సాఫీగా జరుగుతుంది. కంది కషాయం జలుబు తగ్గుతుందన్నమాట. కూరగా కూడా వండుకోవచ్చు. ఇది భారతీయుల ఆహారం కదా, మనకు చాలా ఇష్టమైంది. మొట్టమొదట ఏది అంటే పప్పుచారు అంటాం కదా, అలానే పప్పుచారు తినే ముందు కూడా ఇట్లా కంది కాయలను ఉడకబెట్టుకొని తినటం ద్వారా ఈ విటమిన్స్ అన్నీ మనకి ఎక్కువ అందుతాయి. పచ్చికాయలు కదా, చాలా మంచిది. కందిపప్పు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? జుట్టు కూడా చాలా మంచిది, ప్రోటీన్ ఉంటుంది, మతి మరుపును కూడా తగ్గిస్తుంది. చలికాలంలో వచ్చే జలుబు దగ్గు రాకుండా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఇలా పుచ్చిపోయినవి వేరు చేసి నీళ్ళల్లో వేసుకోవాలి. పోషకాలు ఎక్కువ. చర్మము తడిగా ఉంటుంది. చలికాలంలో కొంతమందికి చర్మం డ్రై అయిపోతుంటుంది కదా. దీంట్లో ఫస్ట్ కొద్దిగా ఉప్పు వేసాను, మళ్ళీ ఉప్పు కొంచెం వేసాను.
కంది గింజల కషాయము చాలా మంచిది. కందికాయలు ఒలిసిన తర్వాత కూరగా, వేపుడుగా, గుగ్గుళ్ళుగా కూడా తినచ్చు. బెల్లంతో కూడా తినచ్చు. కూర అయితే అన్నము, చపాతీలో చాలా బాగుంటుంది. ఇలా 3 సార్లు కడుక్కోవాలి, ఎందుకంటే చేతులు మారుతూ ఉంటాయి కాబట్టి. చక్కగా మనం ఉప్పు నీళ్ళల్లో 3 సార్లు కడుక్కొని అప్పుడు మాత్రమే వండుకున్నాం అనుకో చాలా మంచిది. పల్లెటూరులో ఈ సీజన్లో మాత్రమే ఈ దొరికే ఈ కందికాయలు చక్కగా సిటీలో దొరుకుతున్నాయి. ఉడకబెట్టి మీ పిల్లలకు పెట్టండి. ఇవి తినడం ద్వారా హెల్త్కి చాలా మంచిది, ఆయిల్ ఉండదు కాబట్టి. ఇవి ఒలుసుకొని తినటం ఎక్కువ సమయం పడుతుంది కాబట్టి నోట్లో ఉన్నవి మనము నమలడం ద్వారా జీర్ణశక్తి బాగుంటుంది. ఎక్కువ టైం తీసుకుంటుంది ఇవి ఒలుసుకొని తినాలి కదా. ఇలా కాయలు మాత్రం వండుకొని తిన్నప్పుడు మంచి పోషకాలు అందుతాయని పల్లెటూరు వైపు ఎక్కువ చెప్తూ ఉంటారన్నమాట. ఈ తిండి చాలా మంచిదని. సరిపడా నీళ్లు పోసుకొని ఉప్పు కూడా ఎంత సరిపోతుందో అంత మాత్రమే వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఎక్కువైనా తక్కువైనా రుచి మారుతుంది. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టి మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు చిన్న మంట మీద ఉడకపెట్టాలి. ఉడికిందో లేదో ఒక గరిటె సహాయంతో ఒక్కటి తీసుకొని తిన్నారంటే ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఇప్పుడు ఒకటి తీసుకొని చూద్దాం. కలర్ చూడండి ఎలా మారిందో. మనం కొంచెమే వేసాం నీళ్లు, కానీ కందికాయల్లో ఉన్న నీటి శాతం కూడా దీంట్లోకి వచ్చేసింది. అందుకే తక్కువ పోసాను నీళ్లు. టేస్ట్ చాలా బాగుంటాయి. నేను చిన్నప్పుడు తిన్నాను, అందుకే ఇవి ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్న. చాలామందికి తెలియదు సిటీలో ఉండే వాళ్ళకి. ఇలా తిన్నప్పుడు ఉడకలేదు అంటే ఇంకా కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోవాలి, కలుపుకోవాలి. ఒకసారి కిందకి పైకి కలిపినప్పుడు అడుగు పైకి వస్తాయి కదా, పైన కిందకి వెళ్ళినప్పుడు ఇంకొంచెం బాగా ఉడకడానికి అవకాశం ఉంది. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఇలా జల్లెడ ఒకటి తీసుకొని, జాలి తీసుకొని, వడకట్టే జాలి ఉంటుంది కదా, జల్లెడైనా పర్వాలేదు, వడగిన్నైనా పర్వాలేదు. ఇలా వడకట్టుకొని వెంటనే వడకట్టాలి. వేడి మీద ఉన్నప్పుడే వడకట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
స్మెల్ చాలా బాగుంది. ఆవిరి వస్తుంటేనే మంచి వాసన వస్తుంది. ఇది మన భారతీయుల స్నాక్ ఐటెం. పల్లెటూరు వైపు బోలెడు పోషకాలు, అస్సలు వదలొద్దు. బండి మీద దొరికితే చక్కగా కొనుక్కొని వెళ్ళి తెలియని పిల్లలకి పరిచయం చేయండి. హెల్త్కి ఎంత మంచిదో వారికి వివరించి చెప్పండి. అందుకే ఈ వీడియో చేస్తున్నా. చాలామందికి తెలుసు, కొద్దిమంది ఎవరైనా తెలియని వారుంటే వారికి కూడా కొంతమందికైనా ఈ వీడియో వెళ్తుంది అని చేశాను. చూడండి, ఆరిపోయినాయి. ఒలిస్తే 2-3 స్పూన్ల కంటే ఇవి ఎక్కువ కావు, కానీ ఒక స్పూను తిన్నా చాలు, మంచి ఆహారం, స్నాక్ ఐటమ్. నా వీడియోలు తప్పక లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా పేరు Rahelamma Bujji. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలా ఒలుసుకొని తింటున్నప్పుడు నోరు మంచి సువాసనతో ఉంటుంది. ఎక్కువసేపు ఇలా ఒలుసుకొని తినడం ద్వారా మన నోటిలో ఉన్నవి నములుతూ ఉంటాం కాబట్టి లాలాజలము ఎక్కువ ఉత్పత్తి అయ్యి అరుగుదల బాగుంటుంది. గ్యాసు రానే రాదు, అస్సలు భయపడొద్దు. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా వీటిని ఉడకబెట్టుకొని తినండి దొరికినప్పుడు. బండి మీద అమ్మేవి కూడా మీకు బండి దగ్గరికి ఈసారి బండి కనిపిస్తే మీకు ఖచ్చితంగా నేను చూపిస్తాను కందికాయలు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు దీన్ని ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి ఫలితం ఉంటుంది. నచ్చితే లైక్.